యేసుక్రీస్తు క్షమించి నీ దగ్గరికి పంపిస్తే ఇతని నోటి నుంచి వచ్చే మాట ఎలా ఉందో చూడండి. ఒక దైవ సేవకుడు అననీయ ఏమంటున్నాడు? ఇతను సౌలు అనే వ్యక్తి పరిశుద్ధులకి ఎంతో కీడు చేశాడు. ఆ యొక్క యెరూషలేములో కీడు చేశారు, ఎంతోమంది హింస పెట్టారు, ఎంతోమందిని చంపాడు. అతన్ని తీసుకొస్తున్నావా? అంతే కదా. మన దగ్గరికి ఎవరన్నా వచ్చారనుకో ప్రార్థన చేస్తున్న దానికి, అతని గురించి నీ గురించి ప్రార్థన చేయండి, నువ్వు ఇలాంటోడు అలా అంటాడు అంటావా లేదా? వాడు తాగుబోతుడు, తిరిగిపోతుడు, ఇలాంటోడు అలాంటోడు అని ఏదో ఒకటి చెప్తాం. అలాంటి మాటలే మాట్లాడతామండి. ఇక్కడ అననీయ ఏమంటున్నాడు? ఒక దైవ సేవకుడు ఏమంటున్నాడు చూడు, దేవుడు పంపించాడు నీ మీద నమ్మకంతో, వాడిని రక్షిస్తావు, వాడి కోసం మాటలు, దేవుని మాటలు చెప్తావని దేవుడు పంపిస్తే ఇతను చెప్పే మాటలు ఎలా ఉన్నాయి చూడండి. నీ పరిశుద్ధులకి ఎంతో కీడు చేశాడు, అతను గూర్చి అనేక వాళ్ళని ఇతను చూడలా, ఎవరో చెప్పింది విన్నాడు అన్న. కరెక్ట్. నెక్స్ట్ అక్కడ ఆ మాట చెప్పినప్పుడు వెంటనే యేసుక్రీస్తు గారు వెంటనే ఇంకా కిందకు చూసిన చివరిగా అన్ని జనుల ఎదుటను రాజు చూడండి, ఎవరిని సెలెక్ట్ చేసుకొని ఎలాంటి వర్క్ ఇస్తున్నాడు చూడండి. పౌల్ని, సౌలుగా ఉన్నవా పౌల్ని, ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర సువార్త చెప్పాలనో ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాడండి. నా నామము భరించుటకును ఇతనిని నేను సెలెక్ట్ చేసుకున్నానయ్యా, సెలెక్ట్ చేసుకున్నాను, ఒక సాధకంగా సెలెక్ట్ చేసుకున్నానయ్యా నేను అంటున్నాను. ఎలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేసుకున్నాడు చూడండి. ఒక వ్యక్తి గురించి మరి హింసించే వాళ్ళ గురించి ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో తన బిడ్డగా మారిపోతారండి. అదే మత్తయి సువార్తలో ఆ మాట ఇంకొకసారి చదువుతున్నా. హింసించే వారి గురించి ప్రార్థన చేస్తే ఏమవుతారంట? దేవునికి కుమారులు అవుతారు. ఆ కుమారుల మాటలు విన్న దేవుడు వెంటనే క్రీస్తు ఎంటర్ అవ్వటం, మరి సౌలుని రక్షించటం. చూడండి ఎలాంటి పరిణామాలు జరిగిపోయినాయి.
స్తెఫెనను రాళ్లతో కొట్టి చంపుతుండగా న్యాయం తీర్చాలని అతనడగలేదుగా. స్తెఫెనను చంపితే సౌలే సమ్మతించగా ఆ యేసే పిలిచి మరి రక్షించెను. యేసు ప్రేమ ఇతరులకు ప్రకటించవా, నిన్ను చంపుతున్న వారి కొరకు ప్రార్థించవా. ఆ యేసును ఈ రోజే నువ్వు నమ్మితే క్షమించమని యేసొకడే నేర్పుతాడు. అందుకే సర్వాధికారమిచ్చాడు. యేసు రక్తమే క్షమించమని మొరపెడుతుంది. హేబేలు రక్తమే శిక్షించమని మొరపెడుతుంది.